హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గ్రేస్. మా యూట్యూబ్ ఛానల్ పేరు G2V Grace Gruha Vantalu. Hi friends, ఈరోజు రొయ్యపొట్టు మామిడికాయ కూర ఎలా వండాలో చూద్దాము. దానికి ముందుగా రొయ్యపొట్టు తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసేసుకొని రెండుసార్లు కడిగేసి నీళ్లు లేకుండా గట్టిగా పిండి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని కూరకు సరిపడినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగాక 2 మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టాను, అవి కూరలో వేసేయాలి. 2 మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టాను. ఆయిల్ కాగాక ఆయిల్లో వేసేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు కూరకు సరిపడినంత పసుపు, ఉప్పు వేసి బాగా తిప్పుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా మగ్గిపోయాయి. ఇందులోకి శుభ్రం చేసుకున్న రొయ్య పొట్టును వేసేయాలి. రొయ్య పొట్టు వేసేసాను. బాగా కలిసేలా తిప్పుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో ఉంచుకొని బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని 5 నిమిషాలు మీడియంలో ఉడకనిద్దాం. రొయ్య పొట్టు ఉడకడానికి ఎక్కువ టైం అవసరం లేదు, 5 నిమిషాల్లో ఉడికిపోతుంది. ఇప్పుడు అందులోకి ఒక చిన్న మామిడికాయ తీసుకొని ముక్కలుగా కట్ చేశాను. ఇప్పుడు కూరలో వేసేద్దాం. ఇప్పుడు కూరకు సరిపడినంత కారం వేసుకొని బాగా తిప్పుకోవాలి. ఇప్పుడు రొయ్య పొట్టు మునిగేంతగా నీళ్లు వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి కూడా వేసి బాగా తిప్పుకొని మూత పెట్టేసుకుని 6-2 నిమిషాలు బాగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడకనిద్దాము. కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా తిప్పుకొని, చూసారా దగ్గరికి అయిపోయింది.
మూత పెట్టేసుకొని నీళ్ళు ఏమీ లేకుండా మొత్తం దగ్గరికి అయిపోయాక అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, కూర రెడీ అయిపోయింది. చూడండి, దగ్గరికి అయిపోయింది మొత్తం. ఈ విధంగా ఉంటే చాలు. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, రొయ్యపొట్టు మామిడికాయ కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి చూడండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.